నమస్తే, welcome to T V triple nine news. Kadapa జిల్లా కమలాపురం మండల పరిధిలోని భారతి సిమెంట్ ఫ్యాక్టరీ వద్ద భూములు కోల్పోయిన వారికి ఉద్యోగాలు ఇవ్వాలంటూ, అదేవిధంగా ఉద్యోగం చేస్తున్న వారికి జీతాలు పెంచాలంటూ Bharathi cement factory main gate వద్ద బాధితులు భారీ సంఖ్యలో అక్కడికి చేరుకుని నిరసన వ్యక్తం చేశారు. పరిస్థితి ఉద్యమంగా మారడంతో భారీగా మోహరించిన పోలీసులు ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా గట్టి బందోబస్తు ఏర్పాటు చేసిన పోలీసులు సమస్యలు పరిష్కరించే వరకు ఆందోళన కొనసాగిస్తామని బాధితులు యాజమాన్యానికి హెచ్చరించారు. యాజమాన్యం కిందికి దిగివచ్చి బాధితులతో మాట్లాడటం జరిగింది. ఈ సందర్భంగా సిమెంట్ పరిశ్రమ ప్రతినిధులు జేజే రెడ్డి, భార్గవ్ రెడ్డిలు స్థానికులకు న్యాయం చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. జేజే రెడ్డి బాధితుల కుటుంబాలతో మాట్లాడుతూ పరిశ్రమలో రెండు వర్గాలుగా చీలిన స్థానిక గ్రామ ప్రజలు పర్మనెంట్ ఉద్యోగులకు జీతాలు పెంచాలని డిమాండ్ చేస్తూ, అదేవిధంగా భూములు కోల్పోయిన వారికి న్యాయం చేయాలని బాధితుల ధర్నాలు చేస్తున్నారు. అన్ని సమస్యలు పరిష్కరిస్తామని భారతీ సిమెంట్ ఫ్యాక్టరీ యాజమాన్యం బాధితులకు తెలియజేయడం జరిగింది.
మామ మీరు సైడ్ రండి, కొంచెం ఎన్నికరమ్మా, పాప తీసుకున్నాము.
అయిపోయింది. పట్టుకో పట్టుకో.
సార్ జీతాలు చాలా మంది ఆత్మహత్య చేసుకున్నారు. వడ్డీ ఎక్కువ వడ్డీకి ఇచ్చే ఇక్కడనే ఎవరో ఒక అతను ఉన్నారు సార్, పది రూపాయలు వడ్డీ తీసుకుంటారు సార్ ఎవరో ఫ్యాక్టరీలోనే.
ఇప్పటికి పదమూడు వేలు సార్ ఇద్దరికి. కనీసము పిల్లల డెలివరీలకు కాపులకు కూడా సరిపోవు సార్ ఆ జీతం లెక్క అంత ఇదిగా ఉన్నాయి సార్.
ఆ జీతాలు అది అన్ని వడ్డీ చెల్లించలేక వీళ్ళు ఆత్మహత్య చేసుకున్నారు.
భూములు ఏమో తీసుకున్నారు, భూములు కూడా దాంతోనే కోల్పోయినాయి సార్. ఇప్పుడు మా పరిస్థితి ఏం చేయాలి సార్ మేము?
వీళ్ళ భవిష్యత్తు ఏందంటారు.
ఇప్పుడు ఇద్దరు పిల్లలను ఏ విధంగా పోషించాలి సార్ మేము?
పని పోయినా రెండు అడగండి సార్, ఎవరో ఉన్నారంట ఈడ, ఎవరో పది రూపాయలు వడ్డీ తీసుకుంటారంట.
దానికైనా కనీసం న్యాయమైన చేయాలి కదా సార్ మాకు.
ఈయన్ని ఆ వడ్డీలు కట్టలేక ఈయన ఆత్మహత్య చేసుకున్నారు. ఎవరో ప్లాంట్లో చేస్తారు, వడ్డీలు పది రూపాయలు వడ్డీలు ఇస్తారు.
మాకు కనీస జీతాలు కూడా ఇవ్వడం లేదు. ఇప్పట్లో ప్రతి మనిషి ఇప్పుడున్న ఖర్చుల్లో ప్రతి మనిషి జీవించాలంటే నలభై వేలు జీతం అయితేనే చాలు చాలదు. పిల్లల పాల డబ్బులకు ఏమైనా రోగాలు వస్తే చూపించుకోవడానికి హాస్పిటల్కి పోతే ఐదు వేలు ఆరు వేలు, రోగాలు వస్తే ఐదు వేలు ఆరు వేలు అయిపోతుంది. ఇప్పుడు వచ్చే జీతానికి హాస్పిటల్కి కూడా సరిపోవడం లేదు. ఈ ఇంట్లో పరిస్థితి ఎట్లా ఇంత దారుణంగా ఉంటుంది ఉంటుందో మీరే చెప్పండి.
రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు అప్పుడు ఏం చేశారంటే ప్రతి ఇంటికి కూడా పర్మనెంట్ ఉద్యోగాలు ఇస్తామని చెప్పి చెప్పారు. బట్ తర్వాత ఏమైందో తెలియదు, కొంతమంది నాయకులు కూర్చోబెట్టుకునేసి మేము ఇస్తాము, కొద్దిగా ఆగండి, మీ ఊర్లో ఏంటంటే ఎడ్యుకేటెడ్ పర్సన్స్ లేరు, ముఖ్యంగా టెన్త్ ఇంటర్ ఇలా చదివేసే ఉన్నారు, IT వాళ్ళు, డిప్లొమా బీటెక్లో చదివిన వాళ్ళు లేరు. సో ఫస్ట్ మేము ఉండే వాళ్ళకి ఇస్తాము, తర్వాత మంచిగా చదువుకున్న వాళ్ళకి పర్మనెంట్ చేస్తామని చెప్పారు. యాక్చువల్లీ గవర్నమెంట్ గైడ్లైన్స్ ప్రకారం మాకు ఇవ్వడం ఏంటంటే అగ్రిమెంట్ రాసి ఇవ్వడం ఏంటంటే రెండు వేల పద్నాలుగులో భారతి సిమెంట్ యాజమాన్యం వచ్చేసి ప్రతి మూడు సంవత్సరాలు అంటే మీన్స్ బీటెక్ గ్రాడ్యుయేషన్ పూర్తయిన వాళ్ళు మూడు సంవత్సరాలు పర్మనెంట్ చేస్తామని చెప్పారు. తర్వాత ఐటీఐ డిప్లొమా ఇలా చేసిన వాళ్ళకి వచ్చేసి ఐదు సంవత్సరాలు పర్మనెంట్ చేస్తామని చెప్పారు. బట్ ఇంతవరకు కూడా పర్మనెంట్ అనే విషయాలు ఏమవుతుందంటే ఒక పార్టీకి ఒకలాగా, ఇంకో పార్టీకి ఒకలాగా చేస్తున్నారు. ఇంకో పార్టీ అంటే ఏంటంటే ఆయన సొంత పార్టీ వైఎస్ఆర్సీకి సంబంధించిన వాళ్ళకి మాత్రం ఇంక్రిమెంట్లు కానీ పర్మనెంట్ కానీ చేస్తూ వస్తున్నారు. బట్ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళు ఏదో సానుకూలంగా ఉండే వాళ్ళకి ఏం చేస్తున్నారంటే ఇంక్రిమెంట్ పెరగకపోగా పర్మనెంట్ చేయట్లేదు, ఇంక్రిమెంట్ చేయట్లేదు, రెండు చేయట్లేదు. తర్వాత ఏంటంటే వాళ్ళకేమో వచ్చేసి హై అమౌంట్లో ఇంక్రిమెంట్ ఏంటంటే ఇప్పటికి వాళ్ళు వచ్చేసి ఒక్కొక్కరికి నలభై వేలు ఫార్టీ థౌసండ్ అబోవ్ శాలరీస్ ఉన్నాయి, థర్టీ థౌసండ్ అబోవ్ శాలరీస్ ఉంటున్నాయి. బట్ మా వాళ్ళకి వచ్చేసరికి సెవెంటీన్ థౌసండ్ అంటే పదిహేడు వేలు పద్దెనిమిది వేలు మాత్రమే శాలరీస్ ఉంటున్నాయి. సో జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు ఏం చెప్పారంటే కంపెనీలు పెట్టే ఏ కంపెనీ అయినా అవనివ్వండి, సెవెంటీ పర్సెంట్ వచ్చేసి లోకల్ వాళ్ళకి ఇస్తామని చెప్పారు. బట్ ఇప్పుడు ఏం చేస్తున్నారు, ఆయన సొంత ఫ్యాక్టరీలో కూడా లోకల్ వాళ్ళకు పోగా మీన్స్ రైతులకే భూములు కోల్పోయిన రైతు కుటుంబాలకి ఉద్యోగాలు ఇవ్వకోకుండా తర్వాత పార్టీల పరంగా కక్ష పెంచుకునేసి ఒకరికి ఒకలాగా చేయడం, ఏదైనా న్యాయంగా పోరాడితే మాత్రం సస్పెండ్ ఆర్డర్ ఇచ్చేస్తున్నారు. రీసెంట్గా ఇక్కడ క్రికెట్ టోర్నమెంట్ జరుగుతుంటే ఆపారని చెప్పేసి పదకొండు మంది సస్పెండ్ లెటర్ ఇచ్చారు. సో ఇది ఏ విధంగా న్యాయం అంటే న్యాయం అడగడం కూడా కరెక్ట్గా ఉండట్లేదు. సో దయచేసి ఇప్పటికైనా భారతి సిమెంట్ యాజమాన్యం ఆలోచించి భూములు కోల్పోయిన రైతులందరికీ కూడా ఇంటికి ఉద్యోగం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము. తర్వాత ఇప్పుడు ఉంటే ముప్పై మందికి కూడా పర్మనెంట్ చేయాల్సిందిగా కోరుతున్నాం. ఎందుకంటే ఏడు సంవత్సరాలు అవుతుంది, ఇప్పటికే ఉద్యోగాలు పర్మనెంట్ చేయట్లేదు. ఎందుకంటే డిగ్రీలు ఎంబీఏలు చేసిన వాళ్ళు కూడా పదిహేను వేలు పదహారు వేలు జీతాలు ఇస్తున్నారు. గవర్నమెంట్ రూల్స్ ప్రకారం కనీస వేతనాలు వచ్చేసి మనకు పన్నెండు వేలు పైన అబోవ్ స్టార్ట్ అవుతున్నాయి. కానీ ఇప్పటికీ ఏడు సంవత్సరాల నుంచి చూస్తున్నా కూడా పదిహేడు వేలు పద్దెనిమిది వేలు చేస్తున్నారు. ఇంక్రిమెంట్ చేస్తే ఐదు వందలు వెయ్యి రూపాయలు చేస్తున్నారు. ఒక సంవత్సరం ఐదు వందలు వెయ్యి రూపాయలు ఇంక్రిమెంట్ చేస్తుంటే ఇప్పుడున్న జీవన శైలిలో రేట్లు భారీగా పెరుగుతున్నాయి. అది అర్థం చేసుకొని కూడా సహకరించాల్సిందిగా కోరుతున్నాను.
భారతీ సిమెంట్లో పనిచేస్తున్నాను. మాకు ఫ్యాక్టరీ స్థాపనకు ముందు వచ్చేసి ప్రతి ఒక్కరికి ఒక పర్మనెంట్ ఉద్యోగం ఇస్తామని చెప్పారు. అలాంటి హా చెప్పిన హామీలు ఎలాంటి నెరవేర్చకపోతే మేము రెండు వేల పద్నాలుగులో పుత్తా నరసింహారెడ్డి సార్ దగ్గరికి వెళ్తే ఆయన ఇచ్చిన హామీ ప్రకారం మాట్లాడి ఇక్కడ ధర్నా పెట్టినాము. మేము ధర్నా పెడితే అప్పుడు ముప్పై ఆరు ఉద్యోగాలు కల్పించారు సార్. ముప్పై ఆరు ఉద్యోగాలు కల్పించిన తర్వాత లోపలికి వెళ్ళినాము. కనీ కనీస వేతనాలు మాకు లేవు. మళ్ళీ ఇంకో మారు అడగగా వాళ్ళను అడిగిన వెంటనే సస్పెండ్ చేస్తున్నారు సార్. అదొకటి. ఇంకోటి వచ్చేసి భూమి ఇచ్చిన ప్రతి ఒక్కరికి ఒక పర్మనెంట్ ఉద్యోగం ఇచ్చి ఇచ్చామని చెప్పారు. ఇప్పటివరకు అలా అలాంటిది అసలు జరగనే జరగలేదు.
మీ డిమాండ్ ఏంటి చెప్పండి.
మా డిమాండ్ ప్రతి ఒక్కరికి ఒక పర్మనెంట్ ఉద్యోగం కావాలి, కనీస వేతనాలు.
ఎంత ఎంతమంది ఉన్నారు మొత్తం మీ వాళ్ళు?
ముప్పై ఆరు మంది.
టెన్ ఇయర్స్ నుంచి నేను ఇక్కడ భారతీయ సిమెంట్లో జాబ్ చేయడం జరిగింది. నాది వచ్చేసి పొలం ఎనిమిది ఎకరాలు పోయింది. చేసినప్పటికీ మేము రోజు పోయి అడగడం జరిగింది. అడిగిన తర్వాత రోజు ఏదో కహానీలు చెప్పి పంపిస్తారు, అప్పుడు చేస్తాం, ఇప్పుడు చేస్తాం, ఎప్పుడు చేస్తాం, మన్నాడు చేస్తామని. ఎవరు చేయట్లేదు. ఎన్నిసార్లు పోయినా కూడా అందరికి సస్పెన్షన్లు, ఫోన్ చేసి బెదిరియడాలు, ఆడికి పంపించడాలు, ఈడికి పంపించడాలు అన్ని నానాకేమీ చేశారు. ఆడికి కూడా మనం ఎంతమంది పోయినా కూడా రేపు చేస్తాం, మన్నాడు చేస్తామని చెప్పి చెప్పడమే జరుగుతుంది తప్ప ఎవరు ఏం చేయట్లేదు. గత ఎనిమిది సంవత్సరాల నుంచి పోరాడినా కూడా ఎవరు ఏం చేయకపోవడంతో మేము ఈ రోజు ఈ పరిస్థితి వచ్చిందని చెప్తున్నాము.